హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి నాటు పుట్టగొడుగులతో బిర్యానీ వండుతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి వచ్చేసి పోలవరం నుంచి మా పెదనాన్నగారు తీసుకొచ్చారు పొలంలోవి. రెసిపీ చూపిస్తూ నాకు తెలిసిన ఒక చిన్న కథ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఇవి మట్టిపోయే వరకు శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. ఇలా నేను చూపించిన విధంగా చివర్లు చిన్నగా కొంచెం కట్ చేసుకోవాలి. వండుతున్నా కూడా నాన్ వెజ్ స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. నాన్ వెజిటేరియన్స్కి వెజిటేరియన్స్కి కూడా చాలా నచ్చుతుంది. ఇప్పుడు నేను రెసిపీ చూపిస్తే ఒక చిన్న కథ చెప్తానండి. పూర్వకాలంలో అంటండి, కోడళ్ళకి అత్తగారు ఏది పెడితే అదే తినేవారటండి. గంజి పెడితే గంజి, ఆ రోజు ఏది వండమంటే కూడా అదే వండేవారట కోడళ్ళు. ఒకసారి ఇద్దరు తోటికోడళ్ళు అనుకున్నారంట, మా అత్తగారు బయటికి వెళ్ళాల్సి వస్తుంది కదా, అలాంటి టైంలో మనం ఏదన్నా కూర వండుకొని తిందాము అని అనుకున్నారట. గారు పక్క ఊరు వెళ్ళే సమయం వచ్చింది, వెళ్ళే ముందు ఈ పూట గంజి వేసుకొని తినేయండి అని చెప్పి బయలుదేరింది. ఇలాగానే ఇద్దరు తోటికోడళ్ళు చికెన్ తెచ్చుకొని వండడం మొదలు పెట్టారంటండి. పొయ్యి మీద కూర ఉడుకుతూ ఉడుకుతూ ఉండగానే తిరిగి అత్తగారు రావడం చూసిన ఇద్దరు తోటికోడళ్ళు ఏం చేశారంటే, పొయ్యి మీద ఉన్న కూర తీసుకెళ్లి పక్కనే ఉన్న పుట్ట మీద వంపేశారటండి. మొత్తం గిన్నెలన్నీ కూడా శుభ్రంగా కడిగేసి బోర్లించేశారు అత్తగారు వచ్చే టైంకి. అప్పటి నుంచి కూడా బయట వర్షాలు పడి మబ్బులు వచ్చినప్పుడు పుట్ట మీద పుట్టగొడుగులు వచ్చాయటండి. పుట్ట మీదే వస్తే పుట్టగొడుగులు, వేరే ప్లేసుల్లో ఎక్కడా రావు కదా. ఇంట్లో వండుకున్నప్పుడు కూడా చికెన్ స్మెల్ వస్తుందండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. తెలిసిన కథ మీతో షేర్ చేసుకున్నాను అంతే. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇలా మొత్తం అన్నీ వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ పెరుగు వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అలానే మసాలా కూడా మీకు పచ్చి మసాలా వీడియోస్లో చూపించాను, ఆ మసాలానే వేసానండి. కొబ్బరి కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది మసాలాలో. మష్రూమ్స్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. విటమిన్ బి ఉంటుంది ఇందులో, ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. పిల్లలకి కూడా చాలా మంచిది. ఈవినింగ్ టైం స్నాక్లో అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను మా బాబుకి. నేను వచ్చేసి ముందుగానే 1 గ్లాస్ బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి నేను 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. కానీ నానబెట్టుకున్నాను కాబట్టి. నాకు ఇక్కడ మష్రూమ్స్ దొరుకుతూ ఉంటాయండి. కాకపోతే ఆ టేస్ట్ బయట దొరికే మష్రూమ్స్ టేస్ట్ వేరేగా ఉంటుంది, నాటు మష్రూమ్స్ టేస్ట్ వేరేగా ఉంటుంది. దొరికితే వదులుకోకుండా తప్పనిసరిగా తీసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. కర్రీ కూడా చాలా బాగుంటుంది. కొన్ని కర్రీ చేశాను, కొన్ని వచ్చేసి బిర్యానీ చేశానండి. చూసారు కదా, ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇలా ప్యాన్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం కొత్తిమీర లెమన్ కూడా వేసుకుంటే బాగుంటుందండి. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. ముందు సోక్ చేసుకున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా వేసుకోవాలి వాటర్, లేదంటే ముద్దయిపోతుంది. చేసుకోకపోతే ఒకలా వేసుకోవాలి వాటర్ వచ్చేసి కరెక్ట్గా వస్తుందండి బిర్యానీ. మాకు బయట అయితే వర్షం పడుతుంది, బిర్యానీని ఎంజాయ్ చేస్తాను. ఎంతమందికి మష్రూమ్స్ ఇష్టమో కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.